Hello friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన recipe ఏంటంటే చిన్న చేపల 1 మినిట్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో ఈ చిన్న చేపల్ని చందమామ చేపలు అని కూడా అంటారు కదండి. ఈ చిన్న చేపల ఫ్రై అనేది సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. బిర్యానీలోకైనా వైట్ రైస్లోకైనా ఎందులోకైనా అలానే సెట్ అయిపోతుంది అనుకోండి. ఈ చిన్న చేపల ఫ్రై ముక్క అలా నోట్లో పెట్టుకుంటే కరకరలాడుతూ అండ్ క్రిస్పీగా అండ్ tasty గా అండ్ yummie గా అమోఘం అనుకోండి. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ 1 మినిట్ చిన్న చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ హాఫ్ కేజీ చిన్న చేపలు తీసుకున్నానండి. ఇక్కడ నేను తలాలు తీసేసి సపరేట్ చేసుకోవాలండి. సో తలాలు తీసేసి నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. సో నీసు వాసన రాకుండా ఉండడానికి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి నీట్గా 3 to 4 times శుభ్రం చేసుకోవాలండి. సో చేసుకున్న తర్వాత కొంచెం తగ్గుతాయి కదా క్వాంటిటీ. సో ఇవి మేబీ 350 are 400 grams ఉండొచ్చండి. ఇలా శుభ్రం చేసి పెట్టుకున్న చేపల్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. సో చేపల్ని ఎక్కువసేపు బయట ఉంచకూడదు. మీరు వెంటనే curry చేసే పని అయితే ఓకే, కొంచెం 1 hour half an hour late అవుతుంది, లేట్గా చేస్తాము అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఇమీడియట్గా. లేదంటే చేప అనేది కొంచెం పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని సో మీరు ఎప్పుడైతే చేస్తారో ఫ్రిడ్జ్లోంచి తీసి అప్పటికప్పుడు చేస్తే curry అనేది చాలా fresh గా ఉంటుంది. సో ఇది ఒక చిన్న టిప్ అండి. ఒక మందంపాటి బాండిని తీసుకుని స్టవ్ మీద పెట్టేసి so 3 to 4 spoons of oils వేసుకోండి. సో ఇది కొంచెం వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేస్తున్నాను. సో ఇది కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఓన్లీ మంటని లోలో పెట్టుకోండి ఈ టైంలో. సో లేదంటే మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది కొంచెం ఫ్రై చేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. సో ఉప్పు వేసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. సో కలుపుకున్న తర్వాత ఇవన్నీ వేసి 1 మినిట్ ఫ్రై చేయాలి మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని. సో తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా చిన్న చేపల్ని, ఆ చేపల్ని ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి ఈ మన మసాలాలోకి. మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. సో ఇవంతా ఈ చేపలు వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి, మన ఉప్పు కారం బాగా పట్టేలాగా. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా నిదానంగా కలుపుకోవాలన్నమాట. సో ఎక్కువ ఫోర్స్గా అలా కలిపితే ఇవి చిన్న చేపలు కదా, నలిగే ఛాన్సెస్ ఉంటాయండి. సో అందుకని నిదానంగా కలుపుకోవాలి. సో ఇలా 1 మినిట్ మూత పెట్టేసిన తర్వాత చూసారా, మన చిన్న చేపలు ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. సో ఇది నోట్లో ముక్క అలా పెట్టుకుంటే కరకరలాడుతూ సైడ్ డిష్గా సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలకు కూడా ముళ్ళు తీయాలన్నా ఇబ్బంది ఉండదు అనమాట. సో ఇది చాలా బాగుంటుందండి. సో నా one of the favourite dish అనుకోండి. ఎందుకు ఆలస్యం, మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. So thank you so much for watching this video. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే please do subscribe. So please like, share and subscribe to the channel. So గంట సింబల్ నేను అక్కడ మర్చిపోకండి, ఎందుకంటే కొత్త కొత్త రెసిపీస్ మీ ముందుకు వస్తుంటాను. Thank you so much for watching this video.
Ain't no motherfucker in this world.